హాయ్ ఫ్రెండ్స్, ఇక మేమైతే ఈరోజు మక్కకు మసాలా చల్లుతున్నాం చెప్పినా కదా, గడ్డి మందు అనమాట. మసాలా కలిపి చల్లాలి. ఇగో అయితే ఇగో ఇక్కడ మసాలా కలుపుతున్నాం. ఇగో ఈ ప్యాకెట్స్ అయితే వేసి మసాలా కలపాలన్నమాట. మసాలా కలిపిన తర్వాత చేను అక్కడ దూరం ఉంటుంది, అక్కడ తీసుకుపోయి కొంచెం కొంచెం తీసుకుపోయి చల్లాలన్నమాట. ఈ విధంగా కొంచెం కొంచెం అయితే సంచులలో ఎత్తుకోవాలి. కొంచెం కొంచెం తీసుకుపోయి మొత్తం అంటే మొయ్యం కదా అక్కడ వరకు, కొంచెం కొంచెం అయితే ఎత్తుకుంటా తీసుకుపోతున్నా నేను. మళ్ళీ వర్షం మొదలవుతుంది అనమాట, అందుకోసం తొందర తొందరగా అయితే పని చేసేస్తుంది. మొత్తం మసాలా అయితే తీసుకోవడం అయిపోయింది అనమాట. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఉంది. బాగా అయితే మడత పెడుతున్నా. అమ్మో కొంచెం చినుకులు కూడా స్టార్ట్ అవుతున్నాయి, తొందరగా అయితే తీసుకుని పోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇప్పటిదాకా అయితే తీసుకోపోయినా ఇప్పుడు ఇంకో కొంచెమే మిగిలింది అనమాట. లాస్ట్లో కొంచెం అయితే తీసుకుని పోతున్నా. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక లాస్ట్ది కదా ఇది, కొంచెం ఎత్తుకొస్తున్నా చెప్పినా కదా. మా ఆయనదైతే అయిపోయింది చల్లుడు, ఈడ ఉన్న దగ్గర ఉన్న కాడికి నేనైతే తీసుకొస్తున్నా. సరిపోతుంది సరిపోతుంది మరి. చూడండి ఎట్లా కూర్చుండు, ఒడ్డు మీద కూర్చుండు, పాపం అలసిపోయిండు కదా. సరిపోద్దా ఇది? ఇదే ఉంది, ఇదే ఉన్నది, సరిపోతుందా మరని? ఇక్కడ వరకు చల్లేసినావు మొత్తం? ఎక్కడ వరకు ఉంది? ఎక్కడ వరకు ఉంది ఇంకా? సరే గిడేయన్నా మరి ఇది? ఏ కథ పెట్టుకున్నా?